శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వివాహం, సంతానం, ప్రేమ విఫలం, భార్యాభర్తల మధ్య కలహాలు రావడం, మీ ప్రతి సమస్యకు 100% పరిష్కారం చేయబడును. శ్రీ రామ్ గురూజీ. సెల్ 8885522279.
అర్ధనారీశ్వర రూపుడా శంకరుడు అంటే పురుషునిలో సగం, స్త్రీలో సగం, ఆడ ఒక మగ శరీరాన్ని కలిపేస్తే అర్ధనారీశ్వర రూపమా? 2025వ సంవత్సరంలో బ్రహ్మాండమైనటువంటి ఆకాశం లోపలి భాగం వరకు కూడా భూలోకం నుంచి ఏమాత్రము శ్రమ లేకుండా సాంకేతిక ఆధిక్యంతో అక్కడి దాకా వెళ్ళిపోతూ ఉంటే, స్త్రీ పురుష భేదం లేకుండా ఎగరగలుగుతూ ఉంటే, తిరిగి రాగలుగుతూ ఉంటే, ఇంకా ఇట్లాంటి పాత చింతకాయ మాటలు వినడమా? పురుషుట్ట సగంట, స్త్రీ సగంట, ఈ రెండు ముక్కలు కలిపేస్తే అర్ధనారీశ్వర రూపంట, ఆయన భగవంతుంట. ఇలాంటి బుద్ధిహీన విమర్శలు చేసేటటువంటి వాళ్ళ నోళ్లు మోయించగలగాలి. అప్పుడు మన హిందూ ధర్మం నిలబడుతుంది. Jai Hindu ఛానల్ ఏర్పాటు చేయబడ్డది ఇందుకే. ఆలోచించాలి. ఇటు పురుషుడున్నాడు, అటు స్త్రీ ఉంది. లౌకికమైన దృష్టితో చూస్తే ఇద్దరూ వేర్వేరు, కానీ ఇద్దరూ కలిసి ఉండడం ఏదైతే ఉందో అది భిన్నత్వంలో ఏకత్వం, ఏకత్వంలో భిన్నత్వం. శంకరుడు కుడివైపున ఉంటాడు, అమ్మవారు ఎడమవైపున ఉంటూ ఉంటుంది. ఎక్కడైనా సరే ఏ వైద్య శాస్త్రజ్ఞుడైనా అడిగినట్టయితే కుడివైపు ఉండేటటువంటి ముకురంధ్రం పేరు పింగళ, ఎడమవైపు ఉండేటటువంటి ఆ ముకురంధ్రం పేరు ఇడ. కుడిముక్కుతో గాలిని పీలుస్తూ ఉంటే అగ్ని ప్రజ్వలిస్తుంది, ఎడమవైపుతో గాలి పీలుస్తూ ఉంటే శీతలత్వం వస్తూ ఉంటుంది. అందుకనే దాన్ని యోగశాస్త్రజ్ఞులు ఇది సూర్యనాడి అని, దీన్ని చంద్రనాడి అని అన్నారు. ఇందాక అనుకున్న తీరుగా ఉష్ణత అలా ప్రజ్వలించేటటువంటి ఆ విధానం, చల్లదనం ప్రజ్వలించే ఆ విధానం రెండూ భిన్నం, రెండూ ఒకటి కావు. కానీ రెండూ ఒకటైనటువంటి రూపం అర్ధ నారీ ఈశ్వర రూపం. మూడు, ఇది సూర్యనాడి అనుకున్నాం, ఇది చంద్రనాడి అనుకున్నాం. బాగా ఆలోచించి చూడండి. సూర్యుడు ఉన్నప్పుడు చంద్రుడు ఉండడు, చంద్రుడు ఆకాశంలో ఉన్నప్పుడు సూర్యుడు ఉండడు. ఆ చంద్రుడు సూర్యుడు ఇద్దరూ కూడా ఒకే రూపంలో ఉండడం ఏదైతే ఉందో అది అర్ధ నారీ ఈశ్వర రూపం. నాలుగు, పూర్వం రోజుల్లో అంటే మా చిన్నతనంలో ఈ యథార్థమైన యోగ శాస్త్రపరమైన అర్థాన్ని తెలియచేసేందుకు వీలుగా ఆడపిల్లలకి ఇటు సూర్యుని ఆకారంలో ఉండేటటువంటి బంగారపు బిళ్ళని ఆభరణంగా పెట్టేవారు. ఏమే ఇది సూర్యనాడి, ఇది కుడివైపు ఉంటుంది అనే యథార్థాన్ని పరోక్షంగా తెలియచేసేవారు. చిన్నప్పుడు మనం ఎక్కాల గంటదా పట్టేస్తాం. ఎక్కడైనా ఎక్కని సరిగా చెప్పకపోతే ఆ గురువుగారు ఒక్కటి కొడితే ఎందుకు ఈ ఎక్కాలు మాకేం పని చేస్తా ఆయన కొట్టడం ఏమిటి అనుకునేవాళ్ళం. తర్వాత సర్వశాస్త్రాణం వ్యాకరణ మూలత్వాత్ అన్నీ కూడా వ్యాకరణం తెలిస్తే తెలుస్తాయనే విశేషం తెలిసాక ఎంత గొప్పవాళ్ళం అనుకున్నట్టుగానే లెక్కలు మాత్రమే అన్ని శాస్త్రాలని తెలియచేసేవని అర్థమయ్యాకే ఎంత గొప్ప పని చేశాం చిన్నప్పుడు, ఆయన ఎలా గురువు గారు కొట్టారో అది మంచిది కదా అనుకున్నామే. అలా అమ్మాయి ఇది సూర్యనాడే, ఇది చంద్రనాడే అని తెలియచేయడానికి వీలుగా ఎడం వైపున చంద్రుని ఆకారంలో బంగారపు బిళ్ళని ఆభరణంగా పెట్టేవారు. చిన్నప్పటి నుంచి ఈ రహస్యాన్ని అప్పుడు అర్థం చేసుకోలేకపోయినా తరువాతి కాలంలో అర్థమయ్యేలా ఏర్పాటు చేశారు. ఇది సూర్యనాడి, ఇది చంద్రనాడి అనుకున్నాం కదా, ఈ రెండు ఒక చోట చేరడం, భిన్నత్వంలో ఏకత్వం ఏదైతే ఉందో అది అర్ధ నారీ ఈశ్వర రూపానికి సంబంధించిన లక్ష్యం. 5. ఇటుపక్క బ్రహ్మాండమైనటువంటి సూర్యుడు ప్రజ్వలంగా వెలిగిపోతూ ఉంటాడు. అంచేతనే ఆ సూర్యుడు ఎవరైతే ఉన్నారో ఆ సూర్యుని యొక్క ఎర్రదనం తన కళలో కలిగిన శంకరుడు రుద్రునిగా కనిపిస్తాడు, ఎర్రని రూపంతో కళ్ళతో. ఇటువైపు అమ్మవారు చక్కనైనటువంటి ప్రస్ఫుటమైన అద్భుతమైన ప్రసన్నమైనటువంటి కళ్ళతో కనిపిస్తూ ఉంటుంది. ఆ కన్ను ఇటువైపున ఉంటుంది. అందుకనే అమ్మవారికి ఈ శంకరునికి పేర్లలో మార్పు ఉంటుంది. శంకరుని రుద్రహ అన్నారు, అమ్మవారికి చంద్రా అని పేరు. అంచేతనే అమ్మవారు చంద్రవంశంలో పుట్టింది అంటారు కూడా. బాగా ఆలోచించి చూడండి. ఈ సూర్య చంద్ర ఉభయ విధానము కూడా ఈ శరీరంలో గోచరించడం బట్టి ఆయన రుద్ర విధానం, ఈమె చంద్ర విధానం రెండు కలిసి ఒకే చోట. ఎక్కడైనా వేడిమి చల్లతనం కలిసి ఉంటాయా? ఉంటాయి. అదిగో అది అర్ధ నారీ ఈశ్వర రూపం. అర్ధనారీశ్వర రూపాన్ని చూడండి. చిన్నప్పుడు మా తల్లిదండ్రులు, రే ఎడం కన్ను మూసుకో కుడివైపు చూడు, కుడి కన్ను మూసుకో ఎడం వైపు చూడు అని అర్ధనారీశ్వర రూపాన్ని చూపించేవారు. నిజంగా ఈవేళ హిందూ ధర్మం క్షీణిస్తుందంటే హిందూ ధర్మం మెల్లగా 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 జారిపోయేలా అవుతుందంటే కొందరు ప్రవచనకర్తలు హిందూ విధానాన్ని ద్వేషించడం కారణం, ఎదురు ప్రశ్నించేటటువంటి వాళ్ళు లేకపోవడం దానికి కారణం. రెండవది, హిందూ సంప్రదాయాన్ని సంస్కారాన్ని లోర్థం తెలిసి తెలుసుకోకపోవడం కారణం, తల్లిదండ్రులు చెప్పకపోవడం కారణం. ఆలోచించి చూస్తే అబ్బో ఇంత గొప్పదా హిందూ ధర్మం అనే యథార్థం మనకి తెలుస్తుంది. బాగా పరిశీలించి చూడాలి. ఇటు పక్క ఉంటాడు మహానుభావుడు రుద్రుడు, ఎర్రనైనటువంటి బిరుసు తల జుట్టుతో ఉంటాడు. ఇక్కడ అమ్మవారు చంపకాశోక పున్నాగ సౌగంధిక లసత్కచ, ఈయన ఏమాత్రము సంస్కారం లేనటువంటి ఎర్రనైన రాగి జుట్టుని అలా కలిగి ఉంటే అమ్మవారు సంపెంగలు, అశోకాలు, అలాగే పున్నాగ పుష్పాలు, సౌగంధిక పుష్పాలతో చక్కనైనటువంటి దమ్మిల్లం కొప్పు పెట్టుకుని కనిపిస్తుంది ఈవిడ. భిన్నత్వంలో ఏకత్వం. అయ్యవారి నుదురు మటమటలాడిపోతూ కళ్ళలా చిట్లించి కనిపిస్తాయి. అమ్మవారి నుదురు వైపుకి రండి. అష్టమీ చంద్ర విభ్రాజదలిక స్థల శోభిత, అష్టమి నాటి చంద్రుడిలా స్వచ్ఛంగా స్పష్టంగా ఆ నుదుటిని చూస్తూ ఉన్నంతసేపు ఇంకా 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 చూడాలి అనేలా అనిపిస్తూ ఉంటుంది. అక్కడి నుంచి అయ్యవారు అమ్మవారి యొక్క కళ్ళను ఒకసారి చూడండి. హృదం ద్రవయతీతి రుద్రః, ఏడ్చేటటువంటి వాడిని ఇంకా ఏడిపించేటటువంటి వాడిగా కనిపించే కంటి విపరీతమైనటువంటి క్రోధ దృష్టితో చూస్తూ కనిపిస్తాడు శంకరుడు. అమ్మవారి దగ్గరికి రండి. వక్త్రలక్ష్మీ పరీవాహ చలన్మీనావలోచన, చిన్నదైనటువంటి నీటి పడియలో అటు ఇటు ఇటు అటు ఎంతో అందంగా వేగంగా కదలాడేటటువంటి చేపల లాంటి కళ్ళు ఇక్కడ స్పష్టంగా కనిపిస్తాయి. మొత్తం శరీరం అంతా ఇలా జాగ్రత్తగా పరిశీలిస్తూ కానీ మనం వెళ్ళినట్లయితే అయ్యవారి మెడలో రుండమాల కపాలాలన్నీ కనిపిస్తాయి, భయాన్ని కలిగిస్తూ. అమ్మవారి వైపు చూస్తే రత్నగ్రైవేయ చింతాకలోలముక్తాఫలాన్విత, భిన్నత్వంలో ఏకత్వం. అయ్యవారి వైపు చూడండి, ఈయన పూర్తిగా పగలైతే ఏనుగు చర్మం, రాత్రి అయితే పులి చర్మాన్ని ధరిస్తాడు వసనాలుగా, వస్త్రాలుగా. అమ్మవారిని జాగ్రత్తగా చూడండి, ఆవిడ ఎంత చక్కనైనటువంటి పట్టు వస్త్రాలని కట్టి కనిపిస్తుందో చూస్తే ఆశ్చర్యపోతాం మనం, అంత గొప్పగా ఉంటుంది. ఇలా సగ శరీరం అలా ఉండడం, సగ శరీరం ఇలా ఉండడం, ఈ రెండు భిన్న భిన్నంగా ఉన్నవి ఒకటిగా ఉండడం ఏదైతే ఉందో అది అర్ధ నారీ ఈశ్వర తత్వం. ఇంకో విశేషం కూడా ఉంది అర్ధనారీశ్వర తత్వంలో. ఇటు పూర్తిగా శంకరుడు ఇలా ఉన్నాడు, అటు పూర్తిగా అమ్మవారు అలా ఉంది. నేనున్నట్టుగా నువ్వు చక్కగా బిరుసుతలతో ఉండొచ్చు కదా, ఎందుకు తలంటు చక్కగా పోసుకుని నున్ననైన శిరోజాలని ధరించావు అని అయ్యవారు అమ్మవారిని ఏనాడు అడగరు. అలాగే అమ్మవారు నేను చక్కని పట్టు వస్త్రాలని ధరిస్తున్నాను కదా, నువ్వెందుకు అలాంటివి కట్టవు, ఏనుగు చర్మం గజ చర్మం కడుతున్నావు నువ్వు అని ఈవిడ ఆయన్ని ప్రశ్నించదు. పురుషుడు స్త్రీ అనేటటువంటి ఇరువురికి దాంపత్యంలో అన్యోన్య భావం కావాలి అంటే ఎవరికి వారికంటూ కొన్ని కొన్ని అభిరుచులు పుట్టుకతో వచ్చేస్తాయి. అలా వచ్చినటువంటి వాడిని ప్రశ్న చేసినప్పుడు మాత్రమే విరోధాలు ఏర్పడతాయి. జంట రెండుగా ఇద్దరు కలిసి ఉన్నది ఇద్దరు వేరయ్యే అవకాశం వస్తుంది. ఈవేళ జరుగుతున్నది అదే. ఆయన ఇష్టం ఆయనది, నా ఇష్టం నాది, మే ఇద్దరం కలిసినప్పుడు సంతోషంగా ఉంటే చాలు. అతన్ని ప్రశ్నించే ఆమెని ప్రశ్నించే ఆ తత్వం లేనంత వరకు అద్భుతంగా ఉంటుందని ఆ జంట అర్ధ నారీశ్వర విధానం మనకి ఎంత స్పష్టంగా తెలియచేస్తుందో గమనించి చూడండి. కుటుంబాలు బాగు చేయడానికి పురాణ ఇతిహాసాలు పుట్టాయి తప్ప కుటుంబాలని రెండుగా మూడుగా ముక్కలు చేయడానికి పుట్టింది కాదు. చిన్న పెద్ద తెరలలో కొన్నిటి ద్వారా మనం ఎలా విడిపోవాలనేది చూస్తున్నాం. ఎంత దురదృష్టకరమైనటువంటి విధానం గమనించండి. యవ్వనంలో ఉన్నటువంటి సందర్భంలో వదిలేస్తే ఏం పర్వాలా వాడు లేకపోతే, కాస్త వృద్ధాప్యం వచ్చాక ఓ మంచిని ఓ చెడుని చెప్పుకునేందుకు సరైనటువంటి వ్యక్తి లేక ఇతరులకి చెప్తే అది మళ్ళీ వాళ్ళ పైత్యం జోడింపబడి ఊరంతా ప్రచారమై ఇంకా బాగా పలచబడిపోతూ ఉంటే అప్పుడు అర్థమవుతుంది మొగుడు విలువ, అప్పుడు అర్థమవుతుంది భార్య విలువ. ఆలోచించి అర్ధనారీశ్వర తత్వాన్ని శరీరంలో వంట పట్టించుకుని జాగ్రత్తగా ఉన్నట్టయితే ఈ దాంపత్యంలో పొరపక్షాలు రావు, విడి ఆకులు అనే విధానం ఉండనే ఉండదు అని ఉపదేశిస్తున్నాడు శంకరుడు శివరాత్రి రోజున. స్వస్తి.